andhra pradesh లో ఎన్నికలు వచ్చేశాయి. ఇక మరో 2 రోజుల్లో ఏపీలో ఎన్నికల పోలింగ్ ఉన్న నేపథ్యంలో ఊహించని స్థాయిలో jagan తన అదిరిపోయే మార్క్ స్ట్రాటజీలను ముందుకు పెడుతున్నారు. కరెక్ట్గా 2 రోజుల సమయం ఉన్న ఈ నేపథ్యంలో jagan విసురుతున్న కొత్త అస్త్రాలు chandrababu నే కాదు, కూటమి సభ్యులందరినీ కూడా ఇప్పుడు ఇరకాటంలో నెట్టేసింది. ఎస్, why not 175 నినాదంతో ఎన్నికల్లో దూసుకోబోతున్న వైసీపీ అధినేత jagan తాజాగా మంగళగిరి వేదికగా ఈరోజు భారీ రోడ్ సభలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ముఖ్యమంత్రి jagan మొదటి నుంచి కూడా చాలా వేగంగానే ముందుకెళ్తున్నారని చెప్పాలి. సిద్ధం పేరిట jagan ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. సిద్ధం సభలు సూపర్ హిట్ కావడంతో మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్రను ప్రారంభించారు jagan. ఇక jagan చేపట్టిన మేమంతా సిద్ధం యాత్రకు ప్రజలు ఏ రకంగా స్పందించారో, ఏ రకంగా ప్రజలు jagan వద్దకు వచ్చారో మనం కల్లారా చూసాం. ఇది దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడికి జరగందే అని కూడా చెప్పవచ్చు. jagan ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి భారీగా మద్దతు లభించడమే కాదు, jagan వైసీపీ శ్రేణుల్లో కూడా ఫుల్ జోషును నింపే కార్యక్రమం తీసుకొచ్చారు. ఇక ఎన్నికలు కరెక్ట్గా ఇక 2 రోజుల సమయం ఉన్న ఈ నేపథ్యంలో jagan విసురుతున్న ప్రచార సభల్లో డైలాగులు, కూటమికి ప్రశ్నలు, మోదీ లాంటి వ్యక్తిని కడిగి పాడేసే విధానం ఇప్పుడు ప్రజలు ఎంతో ఆకట్టుకుంటున్నారు, శభాష్ అంటున్నారు. నిన్న జరిగిన బహిరంగ సభల్లో ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు విసిరిన ప్రశ్నలకు chandrababu ఏ కాదు, వాళ్ళ నాయన వచ్చినా కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ముస్లిం రిజర్వేషన్లపై విధానం ఏమిటో చెప్పాలి అంటూ chandrababu ను ఏకి పారేశారు jagan. ముస్లింలను మోసం చేస్తారా లేదా వారికి అండగా ఉంటారా అని jagan నేరుగా chandrababu ను నిలదీస్తున్నారు. మైనార్టీలకు 4% రిజర్వేషన్లు ఉండాలని తమ పార్టీ ysrcpparty చెబుతుంటే కూటమి ఎలాంటి ప్రకటన చేయట్లేదు, మరి ఏ స్థాయిలో వాళ్ళు ఉన్నారు అంటూ jagan ఎద్దేవా చేశారు. మీకు రిజర్వేషన్లు ఇస్తామని కానీ ఇవ్వము అని కానీ చెప్పే ధైర్యం దమ్ము మీకుందా chandrababu నాయుడు అంటూ jagan అడిగాడు ప్రశ్న. దీనికి కర్నూలు సభ మొత్తం దద్దరిల్లింది. తాజాగా ఈరోజు మంగళగిరి వేదికగా jagan వేసిన మరో ప్రశ్న, డబ్బులున్నాయి lokesh దగ్గర, విపరీతంగా ఖర్చు పెడతాడమ్మా, అంత డబ్బు ఎంత ఇస్తే అంత తీసుకోండి, కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఆలోచించండి అంటూ jagan చెప్పుకొచ్చారు మంగళగిరిలో. మంగళగిరిలో లావణ్యమ్మను గెలిపిస్తే నేను అభివృద్ధిలో ముందుకు ఎలాంటి వేగంగా వేపిస్తానో తనతో అడుగులు చూడండి అన్నారు. నాపై నమ్మకం ఉంచండి, మంగళగిరిని నేను చూసుకుంటాను అంటూ jagan ఇచ్చిన హామీకి మంగళగిరి ప్రజలు ఫిదా అయిపోయారు. ఇదే కాదు, రిజర్వేషన్లు ఉండాలని తాను చెప్పడమే కాకుండా పొలిటికల్ రిజర్వేషన్లు కల్పించి చూపానన్న కర్నూలు సభలో jagan మరో ప్రకటన భారీగా పేలింది. ఇక్కడ ఒక్కొక్క వేదికగా ఒక్కొక్క మాటల పంచులు jagan పేలుస్తూ పోతున్నాడు.
ఇక ముస్లింలకు 7 మైనార్టీ అభ్యర్థులకు ముస్లింలకు ఎమ్మెల్యేలుగా అవకాశం ఇచ్చిన విషయాన్ని jagan గుర్తు చేశారు. రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే ఒక్క మాట కూడా ఈ ప్రధాని మోదీ కానీ కేంద్ర హోంశాఖ మంత్రి amit shah కానీ నోట వెంట రాలేదని, మొన్నటి వరకు chandrababuను విమర్శించిన మోదీ, amit shah ఇప్పుడు పొగడతలతో ముంచెత్తడం ఆశ్చర్యం కలిగిస్తుందన్నారు jagan. 58 నెలల పాలనలో కొనసాగిన సంక్షేమాన్ని విమర్శిస్తూ మరోసారి ఫ్యాన్ గెలుపు అవసరమన్న jagan ప్రజలకు ఇచ్చిన పిలుపు ఇప్పుడు ప్రజానీకం అంతా కూడా జై కొడుతున్నారు. ప్రధాని మోదీ వచ్చినా amit shah వచ్చిన కేంద్ర పెద్దలు కేవలం ఎన్నికల కోసం వచ్చే వాళ్ళు మాత్రమే, వాళ్ళు ఒక టూరిస్టు స్టార్లు మాత్రమే. కానీ నా ysrcppartyలో ఉన్న ప్రతి స్టార్ కంపెయినర్లకు మంచి జరగాలన్నా, ప్రతి పేదవాడి ఇంటికి వెలుగు రావాలి అన్నా మళ్ళీ రావాల్సింది ఫ్యానే, మళ్ళీ మన ఇంట్లల్లో కదలాల్సింది ఫ్యానే, రావాల్సింది ఆ ఫ్యాన్కి వచ్చే గాలే అన్నట్టుగా jagan చెప్పుకొచ్చినారు. ఏదేమైనా jagan కొడుతున్న మాస్టర్ స్ట్రోక్కు పటాపంచలవుతున్నారు chandrababu కూటమి సభ్యులు. ఇది కాదా ఇరకాటం అంటే? ఇక 2 రోజుల సమయం ఎన్నికలు ఉన్న నేపథ్యంలో jagan చేస్తున్న ఈ ప్రకటనలు, jagan చేస్తున్న ఈ ప్రశ్నల వర్షం, సవాళ్ళు మరి chandrababu కానీ కూటమి కానీ బహుశా ఈ వారమైతే, గడిచిన వారమైతే ఎక్కడ సమాధానం చెప్పలేదు. రాబోయే రోజుల్లో సమాధానం చెప్పే సమయం కూడా లేదు. కరెక్ట్గా రేపటితో ఎన్నికల ప్రచారాలకు ముగింపు పలకాల్సిందే. ఇక 12th రోజు బహుశా మే 12న ఏముండదు, మే 13న ఎన్నికల పోలింగ్ ఉంటుంది. ఆ పోలింగ్ అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. కూతుళ్ళ వద్దకు కాస్త రిలాక్స్ కోసం ఒక 15 రోజులు లండన్, అమెరికా టూర్లకు వెళ్ళబోతున్నారు. ఆ తర్వాత మళ్ళీ మే 30కి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక జూన్ 4న ఎన్నికల ఫలితాలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా చూస్తున్నాం.